గురువు చెప్పినది సలహాగా ఎప్పుడూ పాటించకు. గురువుగారి నోటి వెంట ఒక మాట వచ్చింది, దాన్ని శాసనంగా భావన చెయ్యి. గురువుగారి నోటి వెంట ఏ మాట వచ్చిందో అది శాసనం అనుకున్నవాడెవరో వాడే వృద్ధిలోకి రాగలడు. ఇంకా నేను ఒక్క మాట చెప్పాలంటే, తల్లి ప్రేమలో తండ్రి ప్రేమలో కొంచెం సంకుచితత్వం ఉంటుంది. ఒక తండ్రిగా నా కొడుకు పట్ల నాకున్న ప్రేమ వేరొకరి కొడుకు పట్ల నాకు ఉండకపోవచ్చు. కానీ నా ఆస్తి నా కొడుక్కే ఇస్తాను, ఒకవేళ ఇవ్వకపోయినా నా ఆస్తి నా కొడుక్కే వెడుతుంది. కానీ గురువుగారి ఆస్తి మాత్రం గురువుగారి కడుపున పుట్టిన బిడ్డలకు వెళ్ళదు. గురువుగారి ఆస్తి భక్తి, గురువుగారి ఆస్తి భగవత్ సంబంధమైన వాంగ్మయం, గురువుగారి ఆస్తి ఎప్పుడూ భగవంతుణ్ణి స్మరించడం, గురువుగారి ఆస్తి భగవంతుని యొక్క గుణ సంకీర్తనం. ఆ మార్గంలో వెళ్ళినటువంటి శిష్యుడు ఎవరుంటాడో వాడు గురువుగారి యొక్క ఆర్తిని, గురువుగారి యొక్క లక్షణాలని అందిపుచ్చుకుంటాడు, అందిపుచ్చుకుని వెడతాడు. కాబట్టి గురువుగారి ఆస్తి శిష్యులకు వెడుతుంది తప్ప గురువుగారి ఆస్తి కడుపున పుట్టాడు కదా అని కొడుక్కి వెళ్ళదు. గురువుగారి భక్తి, గురువుగారికి ఉన్నటువంటి ఆ వాంగ్మయం మీద పట్టు, గురువుగారికి ఉన్నటువంటి భగవంతుని గుణముల యందు రమించగలిగినటువంటి లక్షణం కడుపున పుట్టిన వాడికి రావాలని సిద్ధాంతం లేదు. వస్తే మంచిదే, కానీ ఎవరు ఆయనని అనుగమించాడో ఆ శిష్యులకు వస్తుంది. అందుకే ఒక తల్లి కన్నా తండ్రి కన్నా గురువు ఉదారుడు. గురువు తన వారిని తరింప చేసుకోవాలని ఎప్పుడూ కోరుకోడు. నిస్వార్థంగా సమాజ హితాన్ని కోరి ప్రవర్తిస్తాడు. అది ఈ జాతి గొప్పతనం. ఈ దేశం యొక్క గొప్పతనం ఎక్కడుంది, ఈ దేశం యొక్క సంస్కృతి వైభవం ఎక్కడుంది అంటే త్యాగమయులై నిస్వార్థపరులై తనని ఆశ్రయించినటువంటి శిష్యులకి ఉదారంగా విద్యని పంచిపెట్టినటువంటి గురువుల యొక్క వైభవం.